ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇది నీ సాయి వాక్కు. ఇది విన్న మరుసటి రోజు నుంచే నీకు పట్టరాని ఆనందం కలుగుతుంది. నీ సాయిని నమ్మితే వెంటనే ఇది వినుబిడ్డా. ఇప్పటికే నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? ఆ సాయినాథుడు మనకి ఏం చెప్పబోతున్నారంటే, తల్లి అతి త్వరలోనే నీకు కావలసినవన్నీ దొరుకుతాయి. అందుకు మంచి సమయం కూడా ప్రారంభమైంది. ఇక వెంటనే నీ దిగులు మొత్తం తుడిచేసేయమ్మా. త్వరలోనే నీ దిగులంతా పోతుంది. అప్పటి వరకు కొద్దిగా ఓపికతో ఉండు. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, baba నేను పుట్టినప్పటి నుంచి నేను కోరిన ప్రతీదీ నాకు అందించారు, మరి ఈ కోరిక మాత్రం ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అని నువ్వు నన్ను నా కళ్ళల్లోకి చూస్తూ అడుగుతున్నావు కదా. సరే తల్లి, అందుకు సమాధానం చెబుతాను విను. ఆ ఒక్క కోరికే నీ భవిష్యత్తును మారుస్తుంది. ఆ కోరిక వల్ల నీకు రాబోయే రోజులలో కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. అవి నీకు రాకుండా ఉండడానికి కావలసిన ఏర్పాట్లు చేసి మరుక్షణమే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. అసలు నా బిడ్డ ఏదైనా ఒకటి అడగగానే అది తీర్చడం నా బాధ్యత. అలానే ఆ కోరిక తీరడం వలన నా బిడ్డ ఆనందంగా ఉంటుందా లేదా అని తెలుసుకోవడం కూడా నా బాధ్యతే తల్లి. నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలనేదే కదా నా ఆశ. అందుకు నేను ఏమైనా చేస్తాను. నీకు ఆనందం కలిగేది ఏదైనా నీకు అందిస్తాను. అందులో ఎలాంటి అసౌకర్యం, కష్టం నీకు ఉండకూడదనే నేను కొద్దిగా ఆలస్యం చేస్తున్నాను తల్లి. నువ్వు కోరిన కోరికలో ఉన్న ఇబ్బందులు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ తొలగించి వాటిని సరిచేసి నీకు అందిస్తాను. అందుకు కాస్త సమయం పడుతుంది కదా. కాబట్టి అప్పటి వరకు నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నీ నమ్మకాన్ని కోల్పోకు. నిన్ను ఒక బాధ్యత గల మనిషిగా మారుస్తాను. నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు పంపిస్తాను. ఆనందంగా ఉండు తల్లి. ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా నన్ను నమ్మి మోసపోయిందే లేదు. నన్ను నమ్మిన వారిని నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. వారి పూర్తి బాధ్యత నేను స్వీకరిస్తాను. అందరి కోరికలు తీరుస్తున్నారు తండ్రి, నన్ను మాత్రం ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అని నిరుత్సాహపడకు. ప్రతి క్షణం నీ కష్టాలనే, సమస్యల్నే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోకుండా నీ సాయి తండ్రిని తలుచుకో.
ప్రతి క్షణం నా నామాన్ని స్మరిస్తూ ఉండు. వెంటనే నీ కష్టాన్ని జవిరి మరీ విసిరి పడేస్తాను. అతి త్వరలోనే నీకు కావాల్సింది అందించి అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. ఓపికగా ఉండు తల్లి. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా నేను తీర్చబోతున్నాను. నీ సాయి ఏం చేసినా నువ్వు ఆనందంగా ఉండాలనే చేస్తారు అని తెలుసుకో. నువ్వు కోరుకుని వెతికే బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. నువ్వు ఊహించని విధంగా ఆ బంధం నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆశ్చర్యపరుస్తుంది. అది ఎవరైనా నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తానమ్మా. ఎట్టి పరిస్థితిలోనూ నేను నిన్ను అస్సలు వదలను. అసలు నీ చెయ్యిని విడువను. నీ చెయ్యి పట్టుకుని నిన్ను ముందుకు నడిపిస్తాను. ఆ బాధ్యత నాది. ఇక నీకు అన్నీ అనుకూలంగా మారుతాయి తల్లి. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. ఇది నీ సాయి సత్యవాకు. ఇది విన్న క్షణం నుంచే నీకు ఆనందం మొదలైంది కదా. మరుసటి రోజు నుంచి నువ్వు ఎప్పుడూ చూడని అద్భుతాన్ని నీకు చూపిస్తాను. ఇకనైనా నీ సాయిని నమ్మి ఒక్కసారి నవ్వు తల్లి. నీ baba కోసం నీ సాయి కళ్ళలో ఆనందం చూడడానికైనా ఒక్కసారి నవ్వుతావు కదా. నా బిడ్డ నవ్వుతుంది అని ఆశపడుతున్నాను. ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.